నమస్కారం. ఈరోజు అనంతపూర్ పట్టణంలో ఆర్ఎండి గెస్ట్ హౌస్లో రాష్ట్ర కమిటీ సభ్యుల సమక్షంలో శ్రీ భక్త కనకదాస 537 జయంతి ఉత్సవాలతో పాటు మా రాష్ట్ర కమిటీ అంటే ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ సంఘం రిజిస్టర్ నెంబర్ 13/2017 ఏర్పడింది. ఇది 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. 9వ వార్షికోత్సవంతో పాటు జనరల్ బాడీ మీటింగ్ పెట్టి కురవ కులాన్ని ఇంకా రాయలసీమతో పాటు ఆంధ్రాలో ఉండే వాళ్ళని అందరినీ కలుపుకొని ఇంకా స్ట్రెంథింగ్ చేయాలని చెప్పి జనరల్ బాడీ మీటింగ్ పెట్టినాం. ఇది బైలా ప్రకారం ప్రతి సంవత్సరం జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేస్తుంటాం. 3 సంవత్సరాలకు ఒకసారి జనరల్ బాడీ ఎన్నికలు జరుగుతాయి. గతంలో 2022లో జనరల్ బాడీ ఎన్నికలు జరిగినాయి. దాని తర్వాత 2025 జనవరిలో ఏర్పాటు చేసాం. దీనికి గౌరవ అధ్యక్షుడైన తట్టి అర్జునరావు గారు is founder of Kuruba సంఘం. అతని ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్ కమిటీ చైర్మన్ అతనే నిర్వహిస్తాడు. అతని ఆధ్వర్యంలో సజావుగా అందరి ఆమోదయోగ్యంతో మ్యాక్సిమం ఇనామినస్కే కృషి చేస్తాం. లేదంటే కంటెస్ట్ చేస్తే ఓటింగ్ అనేది కానీ ఏర్పాటు చేస్తాం. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహిస్తున్నాం కాబట్టి. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో కురుబ కార్పొరేషన్ ద్వారా ఎన్నిక కాబడిన చైర్మన్, డైరెక్టర్లు కానీ పిలిచి ఘనంగా సన్మానం చేయాలని చెప్పి నిర్ణయించినది రాష్ట్ర కమిటీ. దాంతోపాటు గతంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు మాజీ ఎంపీలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ జెడ్పీ చైర్మన్లు కానీ, అదేవిధంగా మాజీ మంత్రులకు కానీ పిలిచి రాష్ట్ర కురుబ సంఘం రాజకీయంగా అనంతపూరు పుట్టినిల్లు మాదిరిగా చాలా బ్రహ్మాండంగా రాజకీయంగా అవకాశం ఇక్కడ వచ్చినది. రాష్ట్ర ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్, రాష్ట్ర కురుబ సంఘం తరఫున గొర్రెలు మేకలు చైర్మన్ గతంలో మా బంధువైన వస్కేరి గోపీనాథ్ గారు దానికి చైర్మన్గా ఉన్నారు గొర్రెలు మేకలు దానికి. దాని తర్వాత యాదవ సోదరులకి 2-3 సార్లు అవకాశాలు కల్పించినారు. ముఖ్యంగా గొర్రెల కాపర్లు అంటే కురుబ జాతికి సంబంధించింది. దీనికోసం అని చెప్పి ఈసారి మళ్ళా రాష్ట్ర కురుబ సంఘం అందరము 23వ తేదీ జనరల్ బాడీ తర్వాత ప్రభుత్వం దృష్టికి కంపల్సరీ తీసుకెళ్ళి గొర్రెలు మేకల చైర్మన్ మా కులస్తులకి ఎవరికైనా కేటాయించాలా ప్రధాన డిమాండ్. ఇప్పుడు అనంతపూర్ జిల్లాలో ఒక ఎంపీ కురుబ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినాడు, ఆ జిల్లాకు న్యాయం జరిగింది, సంతోషం. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంటు సత్యసాయి జిల్లాకి ఒక ఎంపీ ఒక మినిస్టర్ గారు ఉన్నారు, సంతోషం. సో ఇప్పుడు అనంతపూర్ జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలో కానీ వెనకబడి ఉన్నారు కాబట్టి రాష్ట్ర స్థాయి పదవుల్లో టీడీపీలో చాలా కష్టపడిన వాళ్ళు కురుబ కులస్తులు చాలా మంది ఉన్నారు.
వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారిని కలుస్తాం. వాళ్ళని కానీ మా ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసినాం. వాళ్ళ పిఎస్కి ఆల్రెడీ ఇన్విటేషన్ పంపించినాం. వాళ్ళు సకాలంలో మాకు అందుబాటులో లేని దానివల్ల పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, తక్కిన వాళ్ళు మా వాళ్ళు అందరూ వస్తున్నారు. అదేవిధంగా కేంద్ర మంత్రి ఆగ్రా 3 సార్లు హ్యాట్రిక్ ఎంపీ ఎస్పీ సింగ్ బఘేల్ ఆయన కానీ ముఖ్య అతిథిగా వస్తున్నాడు. కులాన్ని బాగా స్ట్రెంత్ చేసే దాంట్లో తను అపారంగా మాకు సపోర్ట్ చేస్తున్నాడు. కర్ణాటక నుంచి ఎక్స్ మినిస్టర్లు, అదేవిధంగా ప్రజెంట్ కొప్పల్ ఎంపీ, అదేవిధంగా 12 మంది 14 మంది శాసనసభ్యులు ఉన్నారు కర్ణాటకలో, 6 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. సో వాళ్ళని కానీ గౌరవంగా పిలిపించి రాష్ట్ర స్థాయి పండుగ మాదిరిగా కురుబ కులస్తులకి చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దీనికి మా తోటి సభ్యులు అందరూ చాలా చక్కగా సహకరిస్తున్నారు. అతి త్వరలోనే 2026 డిసెంబర్లో రాప్తాడులో భారీగా కురుబ సింహగర్జన అనేది ఈ అనంతపూర్లోనే ఎందుకు మరీ మరీ అంటామంటే ఇక్కడ కులస్తులు చాలా చాలా ప్రేమాభిమానంతో ఉన్నారు. దగ్గర దగ్గర పొసికేరి లింగమూర్తి గారు, విఠల్ గౌడ్ గారు ఆ రోజున్న జిల్లా కార్యవర్గ సభ్యులు కురుబ గర్జన పెట్టినప్పుడు సిద్ధరామయ్య గారు ముఖ్య అతిథిగా ఉన్నప్పుడు దగ్గర దగ్గర కనీ విని ఊహించినంత మంది జన సమూహం వచ్చినారు. ఇప్పుడు కానీ రాప్తాడు ఎందుకు పెడుతున్నామంటే ఇట్లా సత్యసాయి జిల్లా ప్లస్ అనంతపూర్ జిల్లా రెండు కలిసి వస్తాయి కాబట్టి ఆడ భారీ బహిరంగ సభ కురవ కులానికి చెందిన అనంతపూర్ జిల్లాలో ఉండే ఉమ్మడి జిల్లాలో ఉండే కురవ కులస్తులు అందరితో మాట్లాడి ఒక భారీ ప్రోగ్రాం పెట్టి ఇండియాలో 12 కోట్ల మంది కురుబ కులస్తులు ఉన్నారు. అంటే రకరకాల పేర్లు. ఇప్పుడు మహారాష్ట్ర పోతే ధన్గర్ అంటారు. ఈ గోవా డిప్యూటీ సీఎం కానీ చంద్రకాంత్ కవళేకర్ is now Kuruba. అదేవిధంగా మన బండారు దత్తాత్రేయ గారు గవర్నర్గా ఉన్నారు హర్యానాకి. అదేవిధంగా ఇప్పుడు ఆగ్రా మినిస్టర్ గారు చెప్తున్నారు ఎస్పీ సింగ్ బఘేల్. అదేవిధంగా ఫన్ సింగ్ కులస్తి అని చెప్పి మధ్యప్రదేశ్, ఇతను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కాబోతాడు. గతంలో ఇతను 2 సార్లు మంత్రిగా నిర్వహించినాడు. వీళ్ళందరినీ మోటివేట్ చేసుకుని మా సంఘానికి ఇంకా దురదృష్టం ఏమంటే ఈ అనంతపూర్ జిల్లా తలమానికం ఇంతకుముందే చెప్పిన, గతంలో ఉన్న పెద్దలు మేము విమర్శించలేదు. ఇంత యూనిటీగా ఉండేటప్పుడు ఎక్కడో మూడబడిన ఒక పాత కళ్యాణ మండపం పెట్టుకొని పిగులాడుతున్నారు. అదేవిధంగా రాప్తాడు పక్కన ఉండాది, హైవే ఉండదు, ప్రభుత్వ భూమి ఎంతో భూమి ఉండాది. మా కమ్యూనిటీకి 1 ఎకరానో 2 ఎకరాలు ఇచ్చింటే ఎంతోమంది ఆర్థికంగా ప్రముఖులు అన్నారు ఈ ఈ ఈ జిల్లాలో.
బ్రహ్మాండమైన కమ్యూనిటీ హాస్టలు, కమ్యూనిటీ భవనము ఇంకోటి కట్టుకొని ఆర్థికంగా ఇంకా ఎదిగేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. వాళ్ళతో కానీ మా పెద్దలతో ఈ 23 జనరల్ బాడీ మీటింగ్ అయినాక చర్చించి ఆ ఒక్క కళ్యాణ మండపమే కాకుండా రాప్తాడు నియోజకవర్గంలో పెద్దల ఎంపీ గారు ఇప్పుడు పార్థసారథి అన్న ఉన్నారు, అదేవిధంగా నాగరాజ బస్తిపాటి కర్నూలులో ఉన్నారు, మంత్రి గారు సవితమ్మ ఉన్నారు. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకొని మాజీ మంత్రులు శంకర్ నారాయణ, ఉషా శ్రీచరణ్, మాధవ్ గారిని అందరినీ కోఆర్డినేట్ చేసుకుని రాప్తాడులో అతి త్వరలో ప్రభుత్వాన్ని దగ్గర ఒక 2 ఎకరాల భూమి సంపాదించి భవన నిర్మాణం కానీ చేపడతామని తెలియజేసుకుంటూ ఈ